ఏం కావాలదాము? నీళ్ళు అను, నీళ్ళు నీళ్ళు కావాలి అని అడుగు. నువ్వేం చేస్తున్నావు పొద్దున్నే? ఆకలి అవుతుంది నీకు? కొడుదులే చేయెత్తినావు కానీ నీ జుట్టు ఏంది అంతా రింగులు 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 రింగు రింగులు ఉంది. రింగులు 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 రింగు రింగులు ఉంది నీ జుట్టు. సరే ఓకే ఫ్రెండ్స్, మేము నాటిన మొక్కలు మొలకలు అన్నీ ఒకసారి చూపించా చూడండి. ఇది పన్నే చెట్లు అండి, ఇది మాత్రం నాటినది. సో ఇక్కడ నాటినాము, ఇక్కడ నాటినాము, సో అది అక్కడ నాటినాము, ఇక్కడల్లా అదిగో అక్కడ నాటినాము. సో అవి సొరకాయలు, బీరకాయలు, కాకరకాయ చెట్లు అనమాట ఇవన్నీ. ఎవరో కరివేపాకు ఎంచుకుపోయినారు. సో ఈడు కూడా సొరకాయ చెట్లు నాటినాం. ఇవి మేము తిని పడేసిన కలింగర పండ్లు, కర్బూజకాయలు విత్తనాలు. సో ఇక్కడ బెండకాయ విత్తనాలు అయితే వచ్చేసినాయి. అక్కడ ఆ చెట్టు విత్తనాలు. ఏ దాములే పీకాకు పీకాకు.
ఇంట్లో అని
నీ కొడుకు గురించి తెలిసింది కదా మీ ఆగిత్తమే.
నా అయితే లేదు.
సో మొత్తానికైతే వాళ్ళ బావ దగ్గరికి వెళ్ళి ఏదో దొబ్బుకొచ్చింది. ఏం దొబ్బుకొచ్చినా?
ఏం దెబ్బకు రాలే, నేను అడిగే పిచ్చుకొచ్చిన.
ఏంది?
నాటుకాయలంట.
ఏం నాటకాయ అంటే ఏం కాయలు? మా నాటకాయలు అంటే సరిపోయింది. కాయలు
అయ్యి బాబాయ్, అదా కలింద్రకాయలంట.
కలింగరకాయలా?
కాచంగా పిచ్చలంట.
బా
కానీ బతికియాలంట వాళ్ళని.
తినుమే భోజనంలో కారం పుదీనాల బిడ్డ గట్టిగా ఉండాలను.
గవ్వకు రెండు గవ్వకు.
పీకాలనా కాయమంటుండే అన్నయ్య.
ఉన్నిలే, అందంగానే ఉంటాయి.
ఉన్నిలే పిన్ని, బతికినాయి కదా ఎట్లా.
మిగతాలన్నా విగేలే. ఇప్పుడు పెద్దగా అయింది దాన్ని వదిలేసి ఎట్టవచ్చు. చూడు ఎంత బాగా వచ్చిందో.
మట్టకాయ అయితే ఆవు
తెచ్చలే సంపుందో ఈ నాటు,
పిన్ని బోధులు తీయద్దు.
యానట్లయి
ఇది నాటు
బోధులు పట్టుకుంటే నట్టుకుంటే నాకు
భోజలు కాసు బో. ఇప్పుడు చూడు ఇవి ఉన్నాయి కదా, దీనికి కొంచెం ఎరువు చల్లుతావు కదా, కొంచెం అది ఆమెను మొక్క వచ్చినాకైనా చూడు, దామగాని చేతి నందగాని చేతులు చూడు, ఆమెను మొక్క వచ్చినాక ఇక్కడ ఎరువు చల్లుతావు కదా, ఈ ఎరువుని ఏంటంటే ఇట్లా గెలిగించి దాన్ని గట్టు మాదిరి వేయాలి, భోజ మాదిరి. అప్పుడు సతవ బాగా వస్తుంది, లోపల ఉన్న మట్టి పైకి వచ్చి పడుతుంది అనమాట. కానీ బీన్స్ ఇత్తనాలు బా.
తొక్కారు. ఇక్కడ టమాటా చెట్లు ఉన్నాయి.
ఓ అమ్మా, ఏడండి టమాటా చెట్లు కనపడలేదు స్వామి మాకు.
గో శనగాళ్ళే. ఇంకా ఏం చేయాలా?
ఓయే అవి మీద మొక్కలు ఇచ్చింది. ఈడు చూడురా,
ఏ మొక్క బాబాయ్?
ఇంతమంది మొక్కలు నాటేటోళ్ళు అయితే
వద్దులే, సాయంత్రం నాటు దగ్గర కల్లా భోజనం చేసుకోవడానికి అవుతుంది.
కాదు కాదు కాదు, ఇప్పుడు నాటు ఇంత తడిగున్నప్పుడు నాటకాల.
బాబాయ్,
ఓయమ్మా,
దాంట్లో మొక్క ఉందా లేదు చూడు.
మొక్కలు ఉన్నాయి కదా.
అది కాదు సుబ్బు, బురదలోనే నాటకాల అప్పుడే బాగా బిగుసుకునేది.
ఆడ చూడు బాబాయ్, పాలకూర అయిపోయిందా?
బీరకాయ రెండు మొక్కలు వచ్చినాయి అబ్బా మొలక.
పాలకూర కాకులు ఏంది కోళ్ళు వస్తుంది ఏమే మళ్ళీ దాన్ని దాయి బాగుంది చూడు. నా కొడుకు ఇంకా దిగురు తీసినాడు ఇంకా. సో మొత్తానికైతే నేను ఓయే గోవాకి అప్పుడే ఎగిరేసింది. ఓయే
లావణ్య నడితే అట్నే ఉంటుంది.
అర్రే, ఎవరికి వాళ్ళకి రెడీ పెట్టుకుంటారు.
ఓయే రాత్రి నాటిన ఇది ఇది ఇప్పుడు వచ్చిన, ఇది ఇది ఇప్పుడు వచ్చినదే.
అది రాలేలే స్వామి, నేను కొయ్యలేదు కానీ ఎగురులు అట్నే పెట్టినా కానీ అన్నీ వస్తే నేను రాత్రి ఎగురులు కొయ్యలేదు.
ఇది ఓ ఇదో ఇది కాదా, ఇది కాదా?
ఎవరే నీకు చదువు చెప్పిన వాళ్ళు?
సర్లే పువ్వు చూడు ఎంత ఎంత ఉందో, పువ్వు అన్న వాడిపోదా?
పువ్వు కూడా రాత్రి ఇచ్చింది.
పా
నువ్వు ఏడన్నా పార తెచ్చి మట్టి అట్టు వేసుకుంటావు.
ఇప్పుడు పోయినా కదా, తెచ్చుకోవచ్చు. బాత్రూంలో ఉన్నది మీ బావ బాత్రూంలో పారుంది మీ బావదే.
ఏడున్నది బాత్రూమ్? ఎవరితో పారా?
రెడీగా పోయి మొక్కలు దబ్బుకోవచ్చు కానీ కాదు, పని చేసుకుని కూడా దబ్బుకోవచ్చు కదా. మట్టి తింటుంది మీ మట్టి తీయరు ఇక్కడ. సో మీకు మేము ఇక్కడ
కాసినాయి గింజలు కాసినాయి కాసినాయి అన్న.
ఏమన్నావురా, ఏమన్నావు? దాని తర్వాత ఏదో అన్నావు.
రే ఏ ఏ కాసినాయి రే రెండు.
ఎవరు నీకు ఇక్కడ రాయి? ఓయ్
నన్ను నిండు నిన్ను నిండు ఏమన్నా ఇవి ఏంటి ఉన్నాయి కదా ఇవి మిరపకాయ.
హోడా ఏ
మునక్కాయ
మిరపకాయలు కాదే, ఒకటి కాశ్మీర్ టమాటా నాటినాం, అది కాశ్మీర్ టమాటా ఎంత, ఒకటి ఉల్లిగడ్డలు నాటినాం.
ఉల్లిగడ్డలు ఏడుంటాయి?
ఇదేం నాటినాం వీడియో చూస్తే ఎలుచ్చా. అది
ఇది
టమాటా పండ్లు చూడు మనకాడ ఎంత బాగా వచ్చినాయి ఫ్రెష్గా,
అయ్యి కాసినాయా?
అంటే మొక్కలు
అది చూడమా
బాబాయ్ కాయ వస్తుంది బాబాయ్ ఏమా.
దానికి కళ్ళు కనపడవులే.
ఏమో టమాటా పళ్ళు ఫ్రెష్గా వచ్చినాయి అంటే ఏడొచ్చినాయి, ఏడ కాసినాయి?
ఇదో కలింగర నాటు కలింగర అంట, మళ్ళీ ఓవర్తాడు.
అవి బతకమనిండే.
నువ్వు వాడు పెట్టే నాటుదాము, అన్ని మొక్కలు నాటేటప్పుడు ఆ రెండు నాటితే బరువు అయిందే.
దానికి తెగులు వచ్చింది కాపురాలు నీకు.
మన మందు కొడదాంలే, బూడిదే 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 కొడితే ఏ తెగులు ఉండదు.
బూడిద బూడిదే
ఇద్దమ్మా ఆడే పెట్టేది, అది ఆడే పెట్టేది.
ఇవన్నీ అయిపోతున్నా దీంట్లో కలకంబరాలు.
ఈజులేమే మీ పెదనాన్న ఎప్పుడు మీ రాజు పెదనాన్న ఇవి.
అయ్యాడు దాచి పెట్టి చూస్తున్నాయి.
సర్లే రారి,
పెద్దమ్మ
ఏం చేస్తున్నాం నేను?
మోయ్ దాన్ని రాళ్ళు ఎచ్చారు రారి.
గమ్ముకుండు పోయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక చూస్తున్నారా? సో మా ఇంట్లో ఇప్పుడు మీకు చూస్తుంటే వర్షం పడినట్టుంది కదా. సో ఇక్కడ మాకైతే వర్షం పడలేదులేండి. ఇదో ఈ గుల్లి దేవుడు బుల్లి స్వామి వర్షం పడేటట్టు చేస్తున్నాడు, మొత్తం తడిపేస్తున్నాడు మొక్కలు నీళ్ళు కడతా. కానీ చూడండి మీకు భలే ఉంది కదా. సో ఇక్కడ మట్టి పని చేసేటోళ్ళు ఉన్నారనమాట. సో వీళ్ళ దగ్గరకు రండి.
కింద పడతావు.
రెండు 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 నాటమే.
రెండు రెండు వందలే
నీళ్ళు వస్తున్నాయి.
రెండు రెండు నాట్లేమే. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు గోవాకు కొన్నారంట. గోవాకు కొనేసి ఆకులను ఇచ్చుకున్నాక దాన్ని మళ్ళీ నాటేస్తున్నారు. చూడండి, ఇత్తనాలు నాటితే ఏడ పెరగవు అని చెప్పి కక్కు.
చాలా సార్లు
ఆడ నుంచి నాటుట చక్కగా నాటు ఏంటో.
ఆమె చక్కగా నాటుతుంది. ఇటు చూడు చూడు, ఇట్ట చక్కగా నాటుతుంది, ఇట్ట ఇట్ట చక్కగా.
నీళ్ళు వస్తే ఎట్లయితుందే? 3 సార్లు నాడదాం చక్కగా.
సన్న పని చేస్తున్నారే. నాలుగు మొక్కలు నాటి నీకు ఇంతసేపా?
నేను నాటాలి.
ఇంకో కట్ట తీసుకోవాల్సింది, రెండు కట్టలు తీసుకోవాల్సింది. బతికించుకోవాలి నాటు ఏర్లు ఉన్నాయి బతికించుకోవాలనుకునేప్పుడు.
నిమ్మ చెట్టు తప్పురా, నిమ్మ చెట్టు
వా, సన్న నిమ్మ చెట్టు కాస్తా అది.
త్రాగొచ్చు నిమ్మకలు గుర్తుదల్లే.
ఏమి చూడరి.
ఆడగొట్టి పెట్టాలి.
అయ్యే అయ్యే ఏయ్, నీ బిడ్డ చూడు ఒకసారి. సో అసుపాపని ఏంటంటే స్నానం చేయించి మంచం మీద కూర్చోబెట్టింది. అవి దిగాలని బాధ లేదు నీకు. వాడు నాడతాడమే,
వాడు తీసుకున్నాడు, నేనేం చేయాలా?
వాడు ఏరు మర్చబెడతాడు.
ఆడంటాడు నాటుతారు బిల్లు.
నువ్వు అక్క తమ్ముని చెప్తే.
నేనే నాటాలను.
చెప్పు సుబ్బు, ఏంటన్నా విశేషాలు?
కర్రబుచ్చకాయ చెట్లు ఎక్కువ పడినాయే.
నువ్వు కర్బూజకాయలు ఎక్కువ తింటే కర్బూజకాయ చెట్లే పడతాయి. మీరు కరింగకాయలు కర్బూజకాయ చెట్లు తింటే అన్ని కర్బూజ చెట్లు కలింగరకాయ చెట్లు పడాక
చెట్టు కూర్చుందా గీట మీద.
కూర్చుందిరే.
Okay, hi friends, welcome to Surendra Allagadda.
రే.
ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేమైతే కనుక
ఏ నా బాగా లక్క ఓడి గోంగూర వచ్చింది.
నిన్న మా ఊర్లో గోంగూర వచ్చిందనమాట.
సో తల్లి ఏ పని చేస్తే పిల్లలు ఆ పని చేస్తారానికి ఎగ్జాంపుల్ ఇదే చూడండి. వాళ్ళమ్మ మొక్కలు నాటుతుంటే వాడు మొక్కలు నాటుతున్నాడు. ఇందాక వాళ్ళమ్మ నీళ్ళు పట్టింది కాబట్టి దామగాడు నీళ్ళు పడుతున్నాడు. అంతే ఫ్రెండ్స్, మనం ఏం చేస్తే వాళ్ళు అదే చేస్తారట. కొంచెం దూరం నాటాలి నందు, కొంచెం దూరం నాటాల.
ఏడా?
సో ఏంటంటే మేము గోంగూర ఇవి పాడేయలేక, ఎందుకంటే ఇవి లేత కొమ్మలు అనమాట, ముదిరివేం కాదు. సో ఏంటంటే మనకి ఇంత హైట్ వరకు వస్తాయి ఇవి. మనం అప్పటి వరకు బతికితే చాలు ఇవి మనకి. రోజు గోంగూరే మా వెనక్కి.
నాకు రోజు గోంగూర అయితే ఇంకా అంతే.
అయిపోయి ఇంకా బాబాయ్.
అప్పుడు బాబాయ్ కథ కథ అయిపోయింది, పిన్ని కథ అయిపోతుంది.
ఏం బాబాయ్
మేము అక్కడ ఇద్దరు లావణ్య ఎక్కువ నాటుదురా లావణ్య.
ఇంకా చూడు, ఓ ఆ పక్క వరుస నాటితే సరిపోతాయి.
యా పక్క వరుస
అటు పక్కకు ఇంకొక వరుస వేయి.
ఎనిక్కా
ఆహా, ఇప్పుడు ఇటు నాటినావు కదా, ఊరికి వేస్ట్ చేస్తావు సుబ్బు.
యావత్తులో బాబాయ్
అటు పక్కమే దానికి ఆ చెట్లకు అవతల నాటారు రౌండ్.
వెనక చెప్పచ్చు కదా.
ఇక్కడ ఉండరా ఒకసారి? ఏముండరులే. ఒరే
బాబాయ్ ఆ కవర్ పెట్టినారా?
నేను ఆడబెట్టిన కవరు.
ఏడ పెట్టినావు నువ్వే? దాని మీద పెట్టింది నేను చూసినా. మళ్ళీ ఎవరు?
అర్థమైంది అర్థమైంది, నువ్వు పెట్టినా ఎందుకు చెప్తున్నాను అర్థమైందిలే.
నిజంగా ప్రామిస్.
ఇంకా నాకు అర్థమైందిలే. మీ పిన్ని నిన్ను తిడతారు, నాకు ఎందుకు చెప్తాను నాకు అర్థమైంది, ఇంక వదిలే.
నువ్వే పెట్టింది, మళ్ళీ ఎవరో ఏమైనా పెట్టింది, నువ్వు నిన్న ఇంటికాడ పెట్టినావు దాన్ని.
అవు సుబ్బు, మొక్కజొన్న నాటొచ్చు ఇంటికాడ నువ్వు?
నిన్న ఏందో
వద్దులే, కోతులు బాధ భరించలేము,
ఏంది
కోతులు బాధ భరించలేము అంటున్నా.
కోతుల బాధ భరించలేవా?
ఇక్కడ నీళ్ళు వచ్చినట్టు చెయ్యాలా, ఎట్ట చేయాలని కదా.
ఈడ పడితే నీళ్ళు వచ్చాయి ఆటోమేటిక్గా.
రావు, అటునే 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 పోతున్నాయి అన్నీ.
మళ్ళీ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఈమె కుండ పగిలిపోయిన కుండ ఏం చేస్తుంది? ఓమే కుండనే ఏం చేస్తున్నారు దీన్ని?
పగిలిపోలేదు బాబాయ్. కుండలో తమలపాకు చెట్టు నాటుతున్నాను. కాదు కాదు, పూల చెట్టు.
పూల చెట్టు నాటుతున్నావా? సో ఇక్కడ
ఆడ మూగాను ఇంటికాడ, ఇంటికి నైసుకుంటే చూడు, అప్పుడు మనం నాటుకోలే.
అవి అవసరం లేదు, దానికంటే అమ్మమ్మ వాళ్ళు తెచ్చాడు కానీ మీ బావ వదిలేవి అవసరం లేదు ఆ పూలు, అవి అవసరం లేదు.
అబ్బా అవి బాగా గుబురైతాయి.
బలుంటే చెట్లు నై.
నేను తెచ్చుకుంటలే స్వామి, ఒక మొక్క తెచ్చుకున్నాను అనుకో, అంత అల్లుకు పద్దుకున్నది.
ఒక్క మొక్క చంపేసుకుంటారు.
దానికి ఏర్లు పుట్టే మచ్చు కలుకుంటారు. అదే ఒక్కరో బతుకుతా
పిన్ని నా కుండ నిండింది, ఇంకొకరు వేయాలా?
బై నిండా బై.
నిండొద్దులే మెసాలు కానీ
వంద
ఏమే
కుండలో ఏం చేసిరు బాబాయ్?
మటన్ బిర్యానీ తెద్దాం.
మీద
అది ఎందుకు వేరుకుంటా అంటే ఆ ఏరు ఆడికి ఆగిపోయి ఉంటుంది. ఇంకా
ఏర్లు పెరుగుతున్నాయి ఎరుగు.
అదే ఆడికి ఆగిపోయి ఉంటుంది కాబట్టి చెట్టు వేరకుంటుంది.
బెయ్ బెయ్ ఇక్కడ మంచి పనులు చేయాలా సరేనా? మొక్కలకు రోజు నీళ్ళు పట్టి రోజు నువ్వే పట్టాలి మొక్కలకు నీళ్ళు.
ఇంక బొక్క పెట్టాలి నువ్వే కింద
పలగొట్టాలి పలగొట్టాలి.
నీ గంపాయుడు ఏదో బాగుంది కదా సుబ్బు అని ఉంది.
ఇంకా నీళ్ళు పోతాయి, నీళ్ళు నిలబడవు దాంట్లో. కావాల్సిన కాడ నిలబడితే మిగతా కానీ కిందికి పోతాయి. బా
మే అది కిందికి పోవాలి మే పెట్టరా, ఎంత మట్టేసారా కింద మీరు
పెట్టిన
బేసిందిలే.
మళ్ళీ చూద్దులేను, వీడియోలో చూద్దులు.
ఆ చెట్టుకు
ఒకవేళ కుండ పగిలిపోతే ఏం చేస్తారు?
అది ఆల్రెడీ పగలింది నాకు.
ఏంటి వైపోతుంది అది? అది సెన్సిటివ్ మొక్క అన్నారు కదా, దానికి దుమ్ము తగిలి చచ్చిపోదేమో.
నీళ్ళు కొట్టరు, ఎంత అయిపోతాయి.
మే ఏమి లోడుతుందిరా మట్టాడా గడింది పైన. మొత్తానికైతే గోంగూర అయిపోయింది, అది అయిపోయింది.
దీని
నీళ్ళు సన్న వస్తూ కొంచెం ఉంటే మంచి పని.
అమ్మ దూరం.
అంగరాది సరిపోతుంది రా.
నీళ్ళు పోయి పారి చెట్లకు, నీళ్ళు పోయి పారి. ఊరికి నాటితే సరిపోదు, రోజు నీళ్ళు పోయాలా.
ఇది మెట్ల మీద పెట్టాల.
ఆ?
ఈ కుండను కూడా మెత్తబెట్ట పెట్టాలి. కాదు, ఇది ఇంట్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఎండ తగలగుద్ది కాబట్టి.
పా.
అమ్మ స్టీల్ కుండలే జాగ్రత్తగా ఎత్తుకోవాలా. ఇప్పుడు భయపడకుండా మంద మంద మూత మీదకి వస్తుంది నీళ్ళన్నీ.
సాలే.
వస్తుంది వచ్చాయి.
ఇంకా చాలే, మళ్ళీ పొద్దున పట్టుకుంది కానీ.